శ్రీపాద ప్రాజెక్టు పనులు వెంటనే పూర్తి చేయాలని మాజీ ఎంపీ చిలుక పెంటయ్య అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల కేంద్రంలో ప్రజావాణి కార్యక్రమంలో రైతులతో కలిసి డిప్యూటీ తహసీల్దార్ కి వినతి పత్రం అందజేశారు. ఎల్లంపల్లి శ్రీపాద ప్రాజెక్టు పనులు వంద మీటర్ల పొడవు కాలువ పనులు చేయలేదని, నష్టపోయిన రైతులకు నష్టపరిహారం కూడా పూర్తి స్థాయిలో అందలేదన్నారు. కాలువ పనులు పూర్తి స్థాయిలో చేపడితే రైతులకు నీరు అందుతుందని వెంటనే పనులు ప్రారంభించాలని యాభై మంది రైతులతో ప్రజావాణిలో వినతి పత్రం సమర్పించారు. వారి వెంట మర్రి రాజు, లక్కర్స్ మహేష్, భట్టు తిరుపతి, మార్త గంగాధర్, బత్తుల కమలాకర్, లక్కర్స్ రాజేశం, మర్రి మల్లేశం రైతులు తదితరులున్నారు.
మేము నెంబర్ వేసినాము. ఎస్డిటి స్పెషల్ డిప్యూటీ కలెక్టర్కు మీ ద్వారా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారికి వినతి పత్రం ప్రభుత్వానికి ఇచ్చి మా రైతులకు ఒక అరవై డెబ్బై మంది ఉన్నాం, మాకు నీటి వసతి కల్పించడానికి ప్రజావాణిలో వినతి ఇస్తున్నాం. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
ఈరోజు N T four fifty D one L one అనే కాలువకు సంబంధించిన రైతులందరం కూడా ఎంఆర్ఓ ఆఫీస్ గారి దగ్గరికి రావడం జరిగింది. మాకు ఎల్లంపల్లి శ్రీపాద ఎల్లంపల్లి వాటర్ వచ్చింది. ఇంతవరకు మాకు ఒక్క చుక్క కూడా నీరు అందలేదు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కాలువకు సంబంధించిన రైతులము ప్రతి సంవత్సరం కూడా ఒకటి రెండు ఎకరాలు ఎండిపోయి నష్టపోతున్నాం. ఇది ఒక వంద మీటర్ల పరిధిలో మాత్రమే ఈ కాలువ ఆగిపోవడం జరిగింది. ఇంత గతంలో కూడా ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి కూడా మేము లెటర్ ఇచ్చినాం. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి అది కాలేదు. ఇప్పటికైనా కానీ ఎంఆర్ఓ గారు దీన్ని స్పందించి తొందరగా పూర్తయ్యే విధంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో చందుర్తి గ్రామానికి సంబంధించిన రైతులందరూ వారి సమస్యలపై రమ్మనగానే వచ్చినటువంటి రైతు సోదరులందరికీ చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. ఎల్లంపల్లి శ్రీపాద ఫేజ్ టూ ప్రాజెక్టు పూర్తి చేసి కొంతవరకు నీరు వస్తుంది. అందులో రాయమల్లయ్య అని మరి మర్రి రాయమల్లు అని ఒక రైతు నష్టపరిహారం తక్కువ వచ్చిందని ఆయన బావి కాలువలో పోతుంది కాబట్టి నాకు సరైన నష్టపరిహారం ఇస్తేనే నేను కాలువ తీయనిస్తా అని చెప్పి ఆ కాలువ తీయకుండా ఆయన అడ్డుగా ఉన్నాడు. మరి అతని ద్వారా చందుర్తి గ్రామానికి చెందిన ఒక అరవై డెబ్బై మంది రైతులు నష్టపోతుర్రు. వేసవిలో నీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. అదే మాదిరి మేము ఏమంటున్నామంటే వంద మీటర్ల పొడవులో అరవై డెబ్బై మంది నష్టపోతున్నారు కదా, ఆ రైతుకు ప్రభుత్వం వెంటనే డబ్బులు రైతు సంతోషపడతట్టు ఎకరాన ఎన్ని ఇస్తారు, మీ ఎస్టిమేట్ ఎంత ఉన్నదో ఎస్టిమేట్ వేసి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం రాయమల్లకు నష్టపరిహారం ఇచ్చి మా వంద మంది రైతులకు నీరు అందే విధంగా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజావాణిలో డిప్యూటీ తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు మేము శాంతియుతంగా ఒక అందరం ఐక్యత ఐక్యంగా ఒక ప్రభుత్వంపై మేము ఒక వినతి పత్రం ఇచ్చినాం తప్ప ఇప్పుడు మా పొలాలు ఎండిపోతే మేము చివరికి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేటువంటి పరిస్థితి అది. అందుకే చెప్తున్నాం, మేము ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం, ప్రభుత్వానికి చెప్తున్నాం, మీడియా పరంగా మమ్మలను రోడ్డు మీదకి రాకుండా వెంటనే సమస్య పరిష్కారం చేసి రైతులకు నీరు అందించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క రైతు సోదరికి మరొక్కసారి చేతులెత్తి నమస్కారం చేస్తున్నా. జై తెలంగాణ, జై హిందూ.